మన మండలం మనల్ని వదిలేసి ఎక్కడెక్కడికో పంపిస్తామని చెప్తున్నారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చెప్తుంది ఏంటంటే అభివృద్ధి అంట. అభివృద్ధి అంటే ఏంటి? మన పిల్లలు చదువుకుంటున్నారు, మన పిల్లలందరికీ జీవో నెంబర్ త్రీ ప్రకారంగా ఉద్యోగాలు ఇస్తే అది అభివృద్ధి, అంతేనా కాదా? మీరు అందరూ చెప్పండి. గత ఐదేళ్ల నుండి ఆరేళ్ల నుండి మన ప్రాంతంలో జీవో నెంబర్ త్రీ ప్రకారంగా ఎవరైతే డిగ్రీలు చదువుకున్నారో, బీడీ చదువుకున్నారో, ఎంఏలు చదువుకున్నారో, ఎంఈడీలు చదువుకున్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. దానికోసం మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు, పవన్ కళ్యాణ్ మాట్లాడరు, మోడీ గారు మాట్లాడరు. మనకేం చెప్తున్నారు? అభివృద్ధి అంట. అంటే కరెంట్ వస్తుందంటే అదే అభివృద్ధి అని చెప్తున్నారు. ఇప్పుడే మనందరూ తెలుసు, సీలేరులో ఒక ప్రాజెక్ట్ కట్టారు, మాచ్ఖండ్లో ప్రాజెక్ట్ కట్టారు. మనకు తెలుసు, తొంభై ఐదు నుండి ఈ ప్రాంతంలో విద్యుత్ లేని గ్రామాలు ఇప్పటికీ ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెప్పండి. అంటే మన దగ్గరే కరెంటు ఉత్పత్తి చేసి ఆ కరెంటు తీసుకెళ్లి అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు. రేపు ఈ ప్రాజెక్టులు కూడా అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే కాదు, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడే చెప్పులు ఇచ్చారు. పాపం మామిడి పళ్ళు కూడా ఇచ్చారంట. చెప్పులు.